ఇప్పుడున్నటువంటి సమాజంలో డబ్బుకు మద్యానికి అమ్ముతున్నటువంటి సమాజంలో ఈ డబ్బుని దీన్ని ఉపయోగించి ఎన్నికల్లో ఓటమి పాలైన వాడు ఎకరాలమ్మి ఆత్మహత్యలు చేసుకుంటుండు, గెలిచిన వాడు ఎకరాలమ్మి ఆత్మహత్యలు చేసుకుంటూ ఈ నిర్ణయానికి కొంచెం ఇది ఏకగ్రీవం పులి స్టాప్ పెట్టాలనే ఉద్దేశంతో చేసినటువంటి నిర్ణయం ఇది.
ఈ డబ్బులు పంచుతుర్రు అనవసరంగా ఆస్తులు అమ్ముకొని కాబట్టి అసలు ఎన్నికలే జరగకుండా చేద్దాం అంటారు మీరు.
ఎన్నికలు జరగకుండా మేము చేద్దాం, ఏకగ్రీవం చేద్దాం అనుకున్నాం.
ఏకగ్రీవం అదే కదా.
అంటే ఎన్నికలు జరిగితే అంటే మీ విలేకరి చెప్పేటువంటి ఉద్దేశం ఏంటి అంటే మీరు కావాలి కావాలని కుర్చీ అడుగుతారు కాబట్టి చెప్తున్నాను నేను.
నేను
కావాలి కావాలని కుర్చీ మళ్ళీ దాన్ని చెప్తాను నేను.
సరే, మళ్ళీ నేను నాకు ఎలాంటి ఉద్దేశం లేదు.
మీరు కావాలని ఒక్క నిమిషం. మీరు అడిగేటువంటి తెలంగాణ పబ్లిసిటీ టీవీ వాళ్ళు అడిగేటువంటి కుర్చీ కుర్చీ అడిగే క్వశ్చన్లకి ఇది ప్రతిదానికి ఒక లింక్ ఉంటుంది. దీనికోసమనే మేము ఒక నిర్ణయం చేసినాం. ఇప్పుడు ఏమని ఇప్పుడు ఈ ప్రజలు వృధా కాకుండా ఈ సర్పంచ్తోనే ఇచ్చే డబ్బులతోని ప్రజల మీద వేయకుండా నిజాయితీగా నువ్వు అన్నట్టు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రోజుల్లో ఇవాళ ఎమ్మెల్యే గెలవట్లేదు, ఎంపీ గెలవట్లేదు. ఎవరు?